క్రీస్తునందు ప్రియమైన వార్లరా, ఈనాటి ధ్యానం కొరకు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మరియు పరలోక రాజ్యం మంచి ముత్యములను కొనవెదుకుచున్న
వర్తకుని పోలి ఉన్నది.
వర్తకుని పోలియున్నది.
అతడు అమూల్యమైన
అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి
ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి
తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును.
దాన్ని కొనును.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. చదువుబడిన ఈ లేఖన భాగాన్ని మనం ధ్యానిస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యమును గూర్చిన మర్మములను బోధిస్తూ ఆయన కొన్ని ఉపమానాలు చెప్పారు. ప్రభువు చెప్పిన ఉపమానాల్లో ఒక ఉపమానం ఈ రాత్రి మీ ముందుకు తేవాలని నేను ఆశపడుతున్నా. ఈ చదువుబడిన వాక్య భాగంలో పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును. పరలోక రాజ్యం ముత్యములను కొనవెదుకుచున్న ఒక వర్తకుని పోలి ఉన్నది. ఈ ఉపమానంలో ఒక వర్తకుడు కనబడుతున్నాడు మనకు. వర్తకుడు అంటే దేనినో కొనటానికి వెతుకుతున్న వర్తకుడు, దేనినో కొన వెతుకుచున్న ఒక వర్తకుడు. వర్తకుడు అంటే అమ్మేవాడు, కొనేవాడు. తనకు కలిగింది ఏదో ఇస్తాడు, తనకు కావలసిన దాన్ని సంపాదించుకుంటాడు. కానీ ఈ ఉపమానములో ఉన్న వర్తకుడు ఎవరంటే ఎవరంటే తనకు కలిగినదంతా ఇచ్చి అమూల్యమైన ఒక ముత్యమును సంపాదించుకోవటానికి వెతుకుచున్న వర్తకుడు. స్తోత్రం చెప్పండి. ఈ ఉపమానములో ముత్యములను, మంచి ముత్యములను కొనవెదుకుచున్న ఆ వర్తకుడు ఎవరు? పరిశుద్ధ బైబిల్ అంతా కూడా ప్రతి అక్షరంలో కూడా ఆత్మ ప్రత్యక్షత మనకు కావాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు అక్షరము సంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. అంటే మన పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు అక్షరము కాదు కానీ ఆ అక్షరము వెనుక దాగి ఉన్న దేవుని మనసు ఏంటో మనం తెలుసుకోవాలి. ఆ అక్షరం వెనుక ఉన్న ఆత్మీయ కోణం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. యేసయ్య చెప్పిన ఈ పరలోక రాజ్యం ఉపమానములో మంచి ముత్యములను కొనవెదుకుచున్న ఆ వర్తకుడు ఎవరు? ఆయన కొనాలనుకుంటున్న ఆ మంచి ముత్యములు వేటిని చూయిస్తున్నాయి అని మేము మనం కాస్తంత ఆత్మీయ కోణములో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే అన్నిటికీ పరిశుద్ధ బైబిల్ గ్రంథమే సమాధానమిస్తుంది. స్తోత్రం. ఆ వర్తకుడు ఎవరు అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పేతురు అపోస్తలుడు చెప్పినట్లుగా రెండవ పేతురు పుస్తకం రెండవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఆ మంచి ముత్యములను కొనవెదుకుచున్న ఆ వర్తకుడు ఎవడో ఎవరో పేతురపొస్తలుడు వివరంగా రాస్తున్నాడు. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం.
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోను అబద్ధ బోధకులుందురు.
అటువలనే మీలోను
వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా
చూడండి, తమ్మును కొనిన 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 ప్రభువును ఆ కొన వెదుకుచున్న వారెవరో కాదు, మంచి ముత్యములను కొన వెదుకుచున్న ఆ వర్తకుడు ఎవరో కాదండి, పేతురపొస్తలుడు చెప్పినట్లు ఆ మంచి ముత్యములను కొన వెదుకుచున్న ఆ వర్తకుడు ఎవరంటే ఈ మొదటి రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం తమ్మును కొనిన కొనిన ప్రభువే.
కొనిన ప్రభువును కూడా.
స్తోత్రం. ఈ మంచి వర్తకు, ఈ మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుడు ఎవరో కాదండి, ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రభు అయిన యేసుక్రీస్తే మంచి ముత్యములను కొనవెదుకుచున్నాడు, కొనవెదుకుచున్నాడండి. ఈ మంచి ముత్యములను కొనవెదుకుచున్న ఈ వర్తకుడు తనకు కలిగినదంతయు అమ్మి ఆ మంచి ముత్యములను కొన్నాడట. ఆ మంచి ముత్యములో అమూల్యమైన ఒక ముత్యాన్ని కనుగొని దాన్ని కొన్నాడట. ఆ వర్తకుడు పేతురపోస్తలుడు చెప్పినట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ ముత్యమును సంపాదించుకోవటానికి, అమూల్యమైన ఒక ముత్యమును సంపాదించుకోవటానికి, అమూల్యమైన ఒక ముత్యమును సంపాదించుకోవటానికి తనకు కలిగినదంతా అమ్మి ఆ ముత్యమును సంపాదించుకున్నాడు. ఆ ముత్యమును సంపాదించుకున్నాడండి. ఆ ముత్యమును సంపాదించుకున్నాడు.